నా మానసమంతయు ఘోర పాప భరితమే, నా జీవనమంతయు మలిన సహిత చరితమే. నా మానసమంతయు ఘోర పాప భరితమే, నా జీవనమంతయు మలిన సహిత చరితమే. అమలినాది పూజ్యుడా నిన్ను చేరి కొలువగా, అమలినాది పూజ్యుడా నిన్ను చేరి కొలువగా, ఏ యోగ్యత నాలో నే కలిగి లేనుగా, ఏ యోగ్యత నాలో నే కలిగి లేనుగా. నా నోటి మాటలు నా హృదయ ధ్యానము, నే పాడు పాటలు పలికే స్తుతి ధ్వానము. నా నోటి మాటలు నా హృదయ ధ్యానము, నే పాడు పాటలు పలికే స్తుతి ధ్వానము. నీ దృష్టికి యోగ్యముగా ఉండనీయుమా, నీవే నన్ను కడిగి పునీతముగా చేయుమా. నీ దృష్టికి యోగ్యముగా ఉండనీయుమా, నీవే నన్ను కడిగి పునీతముగా చేయుమా.